హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత మీ ముందుకి ఒక లాంగ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఓకే, ఇంకా లేట్ చేయను. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అని చెప్పి నేను చాలా ఎగ్జైట్మెంట్తో వెయిట్ చేస్తున్నాను. ఇప్పటికైతే కుదిరింది. అంటే ఈ ఫెస్టివల్ అయిన 3 మంత్స్కి నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే కుదిరింది. అంటే ఎంత బిజీగా ఉన్నానో మీరే ఆలోచించండి. రీసెంట్గా నేను కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను కదా, షార్ట్స్, అంటే మా ఊర్లో గౌరీ నందీశ్వర్ల మహోత్సవాలు అవుతున్నాయి అని చెప్పేసి. ఏదో మరీ డీటెయిల్డ్గా కాకపోయినా అట్లీస్ట్ నా వీడియో నేను మళ్ళీ చూసుకోవాలన్నా కూడా చూడాలనిపించేటట్టు మేమేం చేస్తామో రికార్డ్ చేశాను. మీకు కూడా నచ్చితే స్కిప్ చేయకుండా చూడండి, చిన్న రిక్వెస్ట్ అంతే. ఆహా, నా మొహం వెలిగిపోతుంది కదా, నాకు అనిపిస్తుంది అలా, మీకు అనిపిస్తుందో లేదో కామెంట్ చేయండి. ఊరు నుంచి ముందు రోజే వచ్చామన్నమాట, లీవ్ కుదరకపోవడం వల్ల. ఇంక వెంట వెంటనే రెడీ అయ్యి ఫ్రెష్ అప్ అయిపోయి వీధిలోకి అయితే అసుకేయడానికి ఫస్ట్ వచ్చేసాము. ఇప్పుడు చూస్తున్న ఈ పార్ట్ అంతా కూడా ఫస్ట్ డే షూట్ చేసిందనమాట. మేము వీధిలోకి ఎందుకు వచ్చామంటే సంబరాలు మా ఇంటి వరకు రావు, మేమే వీధిలోకి వెళ్ళి చూడాలి. ఇది ఫస్ట్ రోజు గౌరమ్మని తీసుకురావడానికి అని చెప్పి పెద్దలు ఏవో ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నారు. మా ఊర్లో ఫస్ట్ స్టార్ట్ అయ్యే ప్రోగ్రామ్ సాధనాలే. వాటి కోసం అని చెప్పి సాధనాల కర్రలకి పూజ చేసి ఆ సాధన కర్రలు పట్టుకొని గౌరమ్మని తీసుకురావడానికి అని చెప్పి రంగనాయకుల కోవెల దగ్గర ఉన్న పొలాల్లోకి అయితే వెళ్తారు. గౌరమ్మ అంటే వరి పొలాల్లో ఉండే వరిదుబ్బే కదా. సో ఆ వరిదుబ్బుని తీసుకొని గౌరమ్మని వాళ్ళ కన్నోరు ఇంటి దగ్గర పెట్టి మళ్ళీ ప్రోగ్రామ్స్ అన్ని తీసుకొచ్చి వెనక్కి బ్యాక్ అవుతారనమాట ఊరంతా ఊరేగించడానికి. ఇంతసేపు నేను చెప్పింది బోర్ కొట్టినా ఈ పాట దగ్గర ఎంతో కొంతమందికి జోష్ వచ్చే ఉంటది కదా. అదేలేండి, ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. మరి చూసినట్టయితే జోష్ వచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఆల్రెడీ మీ అందరికీ నా షార్ట్ వీడియోస్లో ఒకసారి అనౌన్స్ చేశాను కదా, మా ఊర్లో 3 ఫ్యామిలీస్ ఉంటాయి. అందులో 3 ఫ్యామిలీస్ కూడా అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఈ పండుగని సెలబ్రేట్ చేసుకుంటారనమాట. సో ఆ విధంగా ఎవరికి ఫ్యామిలీస్కి నచ్చిన ప్రోగ్రామ్స్ వాళ్ళు ఊర్లోకి తెచ్చి గౌరమ్మని తిప్పుతునేటప్పుడు ఊరంతా ఊరేగించేటప్పుడు ఇలా సెలబ్రేట్ చేసుకుంటారు. మనకి అలాంటి ఫ్యామిలీ డిఫరెన్సెస్ ఫీలింగ్స్ అవేం లేవన్నమాట. అందరం కలిసి చేసుకుంటాం కాబట్టి అందరి ఫ్యామిలీస్ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటాము, అన్ని ప్రోగ్రామ్స్ చూస్తాము. ఇందులో కూడా ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోస్లో కూడా 3 ఫ్యామిలీస్ మిక్స్ అయ్యే ఉన్నాయన్నమాట ప్రోగ్రామ్స్. ఫైనల్గా ఇవి వచ్చేసి తప్పెటగుళ్ళు. కోటి విద్యలు కూటి కొరకే అని ఊరికే అనలేదు. ఇక్కడ ఈ తప్పెటగుళ్ళు వాళ్ళు వేసిన స్టెప్ చూస్తే నిజంగా అదే ఆ ఒక్క పూట తిండి కోసమే వీళ్ళు ఇన్ని బాధలు పడుతున్నారు అనిపించింది. ఒకసారి ఆ స్టెప్ మీరు కూడా చూడండి.
లాస్ట్ అండ్ ఫైనల్గా మా గౌరమ్మ ఈజ్ కేముడు. మేమందరం కూడా మా గౌరమ్మ దగ్గర నుంచి బ్లెస్డ్. గౌరమ్మని ఊరంతా తిప్పుతారు కానీ మెయిన్ మెయిన్ వీధుల్లో తిప్పి తీసుకువెళ్ళిపోతారనమాట. సో అందుకు మేము మా ఇంటి దగ్గర నుంచి వీధిలోకి వచ్చి గౌరమ్మని తలపై పెట్టుకొని మోసి పళ్ళుకాయలు అక్కడే ఇచ్చి దండం పెట్టుకుంటాము. So one by one, one by one మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా తలపై పెట్టి మోసుకుంటాం అనమాట. గౌరమ్మని మోస్తే మేము కోరిన కోరికలు, మాకున్న కష్టాలు తీరుతాయని మా ఊర్లో ఉన్న నమ్మకాలు. ఈ ఇయర్వే షూట్ చేశానని అనుకోగలరు, అంతకు ముందు లాస్ట్ ఇయర్ వీడియోస్ కూడా కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను అనమాట. ఇక్కడ దేవుణ్ణి మోస్తూ కనిపించిన పింక్ శారీ అమ్మాయి మా చెల్లి, కానీ నేను అప్పుడు చూడలేదు. తర్వాత వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఇప్పుడు చూస్తున్నాను అనమాట. ఫైనల్గా మా శ్రీవారు నా దగ్గర ఉండి తలపైన గౌరమ్మని మోపించేశారు. అండ్ అలాగే గౌరమ్మని ఇక్కడ నేను తలపైన పెట్టుకున్నాను కదా, అలా పెట్టుకొని ఒక రెండు మూడు ఇళ్ళ వాళ్ళు పూజలు చేసినంత వరకు మోసి ఇంకొకరికి షిఫ్ట్ చేస్తామన్నమాట. గౌరమ్మని ఇస్తాము తలపైన పెట్టుకోవడానికి. అలా చేస్తే మాకు కూడా కొంచెం తృప్తి అనమాట. ఎందుకంటే మా ఇంటి వరకు గౌరమ్మ అయితే రాదు. సో అందుకని మేమే ఇక్కడికి వచ్చి మోసి నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ ఎప్పుడో మా పిన్ని, మా బాబు వీళ్ళందరూ మోసేటప్పుడు తీసిన క్లిప్ అనమాట. అలాగే ఇంక మా వారైతే ఇంక ఫస్ట్ నుంచి, అంటే ఈ పండగ ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా, 6, 7 ముహూర్తం పెడతారు. ఇంకా ముహూర్తం స్టార్ట్ అయినప్పటి నుంచి అతను ఉంటారు అలా అక్కడ. మళ్ళీ ఫైనల్గా అదంతా కంప్లీట్ అయ్యాక ఇంటికి వస్తారు. అతనికి మేము, మేము అతనికి, ఎవరికి ఎవరము దొరకమన్నమాట. ఎవరికి ఎప్పుడు నచ్చితే అప్పుడు వీధిలోకి వస్తాం, ఎప్పుడు నచ్చితే అప్పుడు వెళ్ళిపోతాం. ఇది వచ్చేసి సాధనం స్పెషల్ వీడియో. అలాగే నెక్స్ట్ వచ్చేసి కొన్ని ప్రోగ్రామ్స్ అవి కండక్ట్ చేస్తారని చెప్పాను కదా, ఇందులో ఏ ఫ్యామిలీ ఏ ప్రోగ్రామ్స్ నాకు సరిగ్గా ఐడియా లేదు, కానీ అన్ని షూట్ చేశాను కాబట్టి ఒకసారి మీరు కూడా చూసేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. కొన్ని సాంగ్స్ ఉంటాయి ఎవర్ గ్రీన్ హిట్స్. మీకు కూడా ఈ పాట అంటే ఇష్టమేనా? ఇష్టమైతే కామెంట్ చేయండి. చాలా బాగా వేస్తారు వీళ్ళు కూడా డాన్స్.
సో ప్రతి ఊర్లో కూడా ఇలా సైడ్కి వచ్చి డాన్స్ వేసే క్యారెక్టర్స్ ఒక్కలైనా లేకపోతే ఎలా ఉంటుంది చెప్పండి, బోర్ కొట్టేదు. ఆ డాన్సుల కంటే ఈ డాన్స్ చూడడానికి చాలా మంది వచ్చి ఉంటారు. అయితే ఇక్కడతో ఫస్ట్ డే గౌరమ్మని తెచ్చే ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే తిరువీధులు తిప్పుతారు, ఇంకా చాలా దూరం ఉంది ఊరు. మేము చూసే ప్రాసెస్ కంప్లీట్ అయింది, ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళాక ఏం చేశాను అనేది నా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేసేయండి. వీలైతే షార్ట్ వీడియో లింక్ కూడా కింద ఇస్తాను డిస్క్రిప్షన్ లో. ఇంక ఇది వచ్చేసి సెకండ్ డే షూట్ చేశాను అనమాట. సెకండ్ డే అంటే పగలంతా హడావిడి ఏమి ఉండదు, ఈవినింగ్ టైమే అనమాట. ఈ ఊరేగింపులన్నీ కూడా ఈవినింగే స్టార్ట్ అవుతాయి మాకు. ఈ సెకండ్ డే ఏంటంటే నందన్నను ఊరేగిస్తాము, దానికోసం ప్రిపరేషన్స్ ఏంటో చూపిస్తాను రండి. ఇక్కడ మా వారు అంటిపళ్ళ తోరణాలు అయితే కడుతున్నారు. ఎందుకు ఏంటి అనేది వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది, చెప్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. అంటిపళ్ళ తోరణాలు కట్టడం అయిన తర్వాత ఎవరికి ఎంత మొక్కు ఉంటే అంత డబ్బులు, మేమైతే ఎవ్రీ ఇయర్ కొంత డబ్బులు అనుకుంటాం అనమాట. ఆ డబ్బుల్ని ఏం చేస్తామంటే వాటన్నిటికీ వెండి జంజం కొని దాంతో గుచ్చి మాల చేస్తాము. అలాగే వెండి గంట కూడా కొని పెడతాము. ఇప్పుడు ఇంకా రెడీ అయిపోవడమే అనమాట. టైం దగ్గర పడుతుంది కదా, అంటే దేవుణ్ణి ఎత్తడానికి ముహూర్తం పెడతారు. ఆ ముహూర్తం టైంకి దేవుణ్ణి ఎత్తడం చూద్దామని అందరం రెడీ అయి కూర్చున్నాము. ఏమేమి కావాలో అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము, గాబర గాబరా పడకుండా. చాలా కాలం నుండి అంటే ఊరు పుట్టినప్పటి నుంచి అనుకోండి, దూర బంధువులు దగ్గర బంధువులు కలుసుకోవాలనుకున్నా, మా ఇంట్లో మేం కలుసుకోవాలి, అందరం ఒకే చోట ఉండాలి అనుకున్నా, ఊరు మొత్తం ఒకే చోట కలుసుకోవాలి అనుకున్న ఒక పెద్ద పండగ ఏదైనా మా ఊరికి ఉంది అంటే అది ఈ బిగ్గెస్ట్ ఫెస్టివల్ అయిన గౌరీ నందీశ్వర్ల మహోత్సవం మాత్రమే అన్నమాట. ఈవెన్ ఫారెన్లో ఉన్న వాళ్ళైనా, చదువుల కోసం జాబ్స్ కోసం వెళ్ళిన వాళ్ళైనా, ఈ ఊరికి సంబంధం లేని వాళ్ళైనా సరే ఈ ఫెస్టివల్ గురించి తెలిసిన వాళ్ళు గ్యారంటీ ఒక్క రోజైనా సరే ప్రెజెంట్ అవడానికి ట్రై చేస్తారు. మా 10th అయిపోయి 10 ఇయర్స్ అవుతుంది, ఇదే ఊర్లో చదివాను కదా. ఆ ఫ్రెండ్స్ని కలవాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఈ గౌరీ పౌర్ణమికి అందరూ ఒక్కరు కూడా విడిపోకుండా కలుస్తారు. కాకపోతే బిజీ లైఫ్ కదా, విడివిడిగా కలుస్తారు. మా పిన్ని నేను చూసారా, మా పిన్ని మేకప్ అవడం కంటే కూడా నాకు ఎక్కువ మేకప్ చేస్తుంది. నాకు ఇక్కడ ఏమనిపించిందంటే నా పెళ్లికి ఉంటే మా పిన్ని ఇంకా బాగా నాకు మేకప్ చేద్దునేమో. నా పెళ్లికి అసలు నేను మేకప్పే అవ్వలేదు, ఇప్పుడు మాత్రం మంచిగా ఫెస్టివల్కి అవుతున్నాను. మేము కొత్త జ్యువెలరీ వేసుకోవాలన్నా, తీసుకోవాలన్నా, లేదా కొత్త బట్టలు కొనుక్కోవాలన్నా, లేదంటే ఏవైనా మంచి పనులు స్టార్ట్ చేయాలన్నా అన్నీ ఈ ఫెస్టివల్కే పెట్టుకుంటాం అనమాట. అందరం ఈ ఫెస్టివల్కే కలుస్తాము. మా ఊరోళ్ళందరికీ ఒక దగ్గర పెట్టి భక్తితో పాటు ఇష్టమైన ఫెస్టివల్ మీ ఊర్లో ఏది అంటే ఊరు మొత్తం కలిసి ఈ గౌరీ పౌర్ణమికి ఓటేసేస్తాము. ఇంక ఫైనల్గా రెడీ అయిపోయి అయితే వీధిలోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే దేవుడిని ఎత్తేటప్పుడు బాంబులో పేలుస్తారు కదా, సో అదంతా చూడడానికి ఎగ్జైట్తో మరీ వెళ్ళిపోతున్నాము, తినేసి వెళ్ళిపోతున్నాం మేమైతే. మా నాన్నమ్మ చూసారా, ఒట్టప్పుడు నడమంటే నేను నడలేకపోతాను అంతది, ఇప్పుడు మాత్రం చాలా ఫాస్ట్ నడుస్తుంది. మళ్ళీ దేవుడిని ఎత్తిస్తే చూడడం అవదని. దేవుణ్ణి ఇంకో గంట తర్వాత ఊరేగించిన స్టార్ట్ చేస్తారు అంటే మేము గంట ముందు వచ్చి కూర్చుంటాము, ఇలా ఎవరైనా కలిస్తే ముచ్చట్లు పెట్టడానికి. మేమైతే మా ఫ్యామిలీ గౌరీ నందీశ్వర్ల సాల ఉంది కదా, ఆ సాల దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఈ మధ్యనే కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడికి వచ్చి లోపలికి వెళ్ళి మేము ఏం చేసామనేది మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, వీలైతే లింక్ డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను. అక్కడ బ్లాక్ చెక్ షర్ట్ తో రథం మోసుకుంటూ వస్తున్నారు కదా, అతనే మా వారు అనమాట. మీకు ఎవరికైనా తెలియపోతే చెప్తాను. ఏంటి ఇంకేదైనా చెప్తానేమో అని ఎక్స్పెక్ట్ చేశారా? సారీ సారీ, అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోకండి. అయితే ఈ ఫస్ట్ 2 డేస్ కూడా నిజంగా మనకి పెళ్ళి అయితే ఎలాంటి హడావిడి ఉంటుందో, ఎలాంటి ప్రాసెస్ ఉంటుందో అలా అన్నమాట. గౌరీ నందీశ్వర్ల కళ్యాణం జరపడానికి ఇదంతా కూడా. ఫస్ట్ రోజు గౌరమ్మని తీసుకొచ్చి పుట్టింట్లో పెట్టారు కదా, అలాగే నందన్నని కూడా తీసుకొచ్చి, అంటే నందన్న పుట్టినింటి వాళ్ళంట కుమ్మరి వాళ్ళంట. కుమ్మరి వాళ్ళకి ఆర్డర్ ఇస్తారంట కొన్ని రోజుల ముందు, అంటే ఈ ఉత్సవాలు జరిగే ముందు ఆర్డర్ ఇస్తారంట ఆ నందన్న బొమ్మను చెక్కమని. సో నందన్న బొమ్మను చెక్కిన వాళ్ళు కుమ్మరి వాళ్ళు కాబట్టి వాళ్ళే పుట్టినింటి వాళ్ళు. ఇక్కడ ఆ రోజైతే ఫుల్ వర్షం పడుతుంది. పుట్టినింటి నుంచి ఆసరి కొలువుకి వస్తారంట. ఆసరి కొలువు అంటే అక్కడ వాళ్ళు అత్తింటి వాళ్ళంట, మెట్టినింటి వాళ్ళంట. ఆ ఆసరి కొలువుకి వచ్చి ఈ రథంకి ఆల్రెడీ పెయింట్స్ అవి వేసి ఉంచుతారు కదా, ఈ రథంలో ఎక్కించి మనకి పెళ్లిలో ఎలాగైతే ఊరేగింపు ఉంటుందో సో అలాగే ఊరేగింపు చేస్తారు. ఇక్కడ పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఎలాగైతే బొట్టు పెట్టి హారతి ఇచ్చి ఊరేగింపు చేస్తారో అలానే ఈ ఆసరి కొలువు అంటే ఈ మెట్టినింట్లో కూడాను హారతి ఇచ్చి పూజలు చేసి, ఆ పూజలన్నీ నా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఆ పూజలు చేసి వాళ్ళకి హారతి ఇచ్చి బయటకు తెస్తారనమాట. ఇక్కడ 2 ఫ్యామిలీస్ కనిపిస్తున్నాయి, ఇంకొక ఫ్యామిలీ బ్యాక్ ఉంది. 2 డేస్ పండుగని అంటే 48 అవర్స్ పండుగని 10 మినిట్స్లో కుదించి కుదించి మీకు బోర్ కొట్టకుండా లాగ్ ఎక్కువ లేకుండా ఎక్స్ప్లెయిన్ చేశానని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు కూడా అలానే ఎక్స్పెక్ట్ చేసినట్టయితే ఒక చిన్న కామెంట్ ఇచ్చి బూస్టప్ చేయండి. సేమ్ గౌరమ్మ ఎలా అయితే ఇంటింటికి వెళ్ళి పూజలు అందుకుందో నందన్న కూడా అలానే ఇంటింటికి వెళ్ళి పూజలు అందుకుంటారు. కాకపోతే ఈ నందన్న మా ఇంటి వరకు కూడా వస్తారు. మా ఇంటికి వచ్చేసరికి కొంచెం తెల్లవారుజామున అయిపోద్ది అనమాట, 2, 3, 4 ఇలా అయిపోద్ది. మేము వెళ్ళి ఇంక మా ప్రిపరేషన్స్ చేసుకుంటాము. మధ్యలో కొంతసేపు నందన్నని ఇక్కడ చూపిస్తున్న పాన్పు మీద అయితే పెట్టి రెస్ట్ ఇస్తారు. తర్వాత మళ్ళీ తిరువీధులు తిప్పడం స్టార్ట్ చేస్తారు. అవన్నీ చూసుకొని మేము ఇంటికి వచ్చేసరికి 12 అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు పడుకున్నామంటే 2, 3 కల్లా నందన్న ఇంటికి వస్తుంది. పడుకుంటే స్నానం చేయాలి కదా, పడుకోకుండా ఉందామంటే నిద్ర వచ్చేస్తుంది. చలికి స్నానం కూడా చేయలేము. ఏం చేస్తామో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye.